బంగారాన్ని గ్రామాన్ని దయ్యాలు ఎందుకు భయపడుతున్నాయి ఇక్కడ ప్రజలు ఎందుకు వింతగా ప్రవర్తిస్తూ చనిపోతున్నారు ఇది అసలు ఈ విలేజ్ లో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నమే పాడేరు నుంచి మనం అల్లూరి జిల్లా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాం ఒకసారి చూడొచ్చు పూర్తిగా జిల్లా వైద్యశాఖ అధికారులు కూడా అలర్ట్ అయ్యారు ఈ గ్రామాన్ని దయ్యాలు ఎందుకు చంపేస్తున్నాయి అసలు దయ్యాలు ఏంటి ఇప్పటి మనం చూస్తున్నాం సైన్స్ ఎంత టెక్నాలజీ పెరుగుతోందో సైన్స్ ఒకవైపు మరొక వైపు నమ్మకాలు దీనిపైన ఎప్పటికప్పుడు డిబేట్స్ జరుగుతూనే ఉంటాయి పెద్ద పెద్ద చర్చలు కూడా జరుగుతూనే ఉంటాయి ఎందుకంటే పాజిటివ్ వైబ్రేషన్స్ ఎలాగనో నెగిటివ్ వైబ్రేషన్స్ కూడా అదే స్థాయిలో ఉన్నాయి అనేది కొంతమంది పబ్లిక్ ఒపీనియన్ కూడా ఇప్పటికీ చూస్తున్నాం మనం ఆధునిక సమాజంలో ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని చోట్ల దెయ్యాలు తమ ఉనికిని చాటుకుంటున్నాయి దెయ్యాలు మమ్మల్ని భయపెడుతున్నాయి దెయ్యాలు ఉన్నాయి అనేటటువంటి భయంతో ఊళ్ళు ఊళ్ళు కూడా ఖాళీ చేసే పరిస్థితులు ఎప్పటికప్పుడు మనం చూస్తూనే ఉంటాం దీంతో నిన్న ఈ చుట్టుమట్ట విలేజ్లో దెయ్యం వల్ల ఇద్దరు వ్యక్తులు చనిపోయారు అని వచ్చినటువంటి వార్తల నేపథ్యంలోనే అల్లూరి జిల్లా సంబంధించి వైద్యాధికారులంతా కూడా అలర్ట్ అయ్యారు హుటాహుటిని ఇక్కడ ఉచిత వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేశారు వీళ్ళంతా ఎందుకు ఇంత భయపడుతున్నారు ఎందుకు ఇంత ప్యానిక్ అవుతున్నారు అసలు ఏం జరుగుతోంది వీళ్ళు హెల్త్ పరంగా కానీ లేకపోతే మెంటల్గా ఈ దెయ్యం ఉంది భూతముంది అని భయపడుతున్న వెనుకతల కారణమేంటి ఆరోగ్యపరమైన సమస్యలు ఏమైనా ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించి అందరినీ టెస్ట్ చేస్తున్నారు సో ఊరు ఊరంతా తరలి వచ్చి ఇక్కడైతే వైద్య పరీక్షలు చేయించుకుంటున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం మామిడి పండుగకి కొండకి వెళ్ళి వెళ్ళాం మేడం వెళ్ళిన తర్వాత ముందు వెళ్ళారు ముగ్గురు వెళ్ళాం సార్ దగ్గరే ఉంది కదా కొండ మామిడి పండుగకి కొండకి వెళ్ళాం మేడం ముందున కొమ్మ పడిపోయింది ఆ కొమ్మకి సౌండ్ వల్ల వెరుచుకుంది సార్ మేడం అప్పుడు నాకు ఇలా జీవ్ అయిపోతుంది ఇలా కడుపుకి తిప్పేస్తుంది అనేసి వచ్చేసాం మేడం వచ్చిన తర్వాత వాంతింగ్స్ అయిపోయింది మా అమ్మకి మేడం వన్ థింగ్స్ అయిపోయిన తర్వాత మా నాన్నకి చెప్పాను నానా అమ్మ ఇలాగ అయిపోతుంది గొడవగాని పిలుచుకుని రా గొడవ కానీ పిలు పిలుచుకొని రా నాన్న అని చెప్పాను గొడవ పిలవడానికి వెళ్ళి తీసుకొచ్చారు గొడవని గొడవవాడొచ్చి మా అమ్మ చేయి చేయి పట్టి చూసాడు చూసిన తర్వాత లేదు భూతం పట్టి ఉంది మందుతో ఊదితేనే ఇది దేయం బయటికి వెళ్ళిపోతుంది అని చెప్పారు మేడం అప్పుడు వాళ్ళ ఇంటి నుంచి మందు తెచ్చారు మేడం తెచ్చిన తర్వాత ఊదడు మేడం ఊదిన తర్వాత వాటర్ కొద్దిగా ఇవ్వమ్మా అంటే నేను వాటర్ ఇచ్చాను వాటర్ ఇస్తూ వాడు ఇలా బుక్కలు ఇస్తూ అలా జారి పడిపోతుంటే మా మాయామ్మ అయ్యో గుర్రగాడు పడిపోతున్నాడు అని పట్టుకోవడానికి వెళ్ళాడు మా మాయగారు ఆ మాయగారు కూడా అలాగే చనిపోయారు ఇద్దరు ఇద్దరు కూడా చనిపోయారు ఆగే మేడం కొండకి వెళ్ళారు వాళ్ళు మామిడి పనులు కానీ వెళ్ళారు వెళ్ళేసి నుంచి చిన్న కర్రట చెట్టు మీద నుంచి పడింది కింద పడితే చిన్నది అంటే జంకారు జంకే భయపడ్డారు భయపడిపోయి నాకు కడుపు నొక్కేస్తుందిరా వెళ్ళిపోదాము వాంతులు లాగా అవుతుంది వెళ్ళిపోదామని ఇంటికి వస్తారు ఎంతమంది వెళ్ళారు ముగ్గురు వెళ్ళారు వాళ్ళు వాళ్ళ కూతురులోను వాళ్ళు చెల్లెలాగా అవుద్ది అది వెళ్ళారు అలాగే వచ్చేసారు పది మినిమం పది గంటలకు వస్తారు ఇంటికి వచ్చేసరికి ఇంకా కడుపు అన్నీ తిప్పేస్తుంది అన్యాసమ్మ అది ఉంటుంది ఒక ముప్పై ఎనిమిది అంత ఉంటుంది కాకపోతే వాళ్ళు కడుపు తిప్పేస్తుందండి తిప్పేస్తే ఏమో వాళ్ళు కూతురు ఏమన్నది అమ్మకు దేయమేమో పడేసింది గురువగాలిని వెళ్ళి పిలుచుకుని రండి నా గొరవగాలిని వెళ్ళి పిలుచుకుంటారు అమ్మ నాన్న అంటే వాళ్ళు నానా వెళ్ళేసి తీసుకొని వచ్చింది తీసుకువచ్చేసి ఆ గురవగాలమో చెత్తి పట్టి చూసుకొని లేదరా దెయ్యము పట్టేసింది దీనికి ఏదైనా చేయాలా అన్నాడు ఆ బుగ్గితోని మంతరించి చిన్నది ఊదేరు ఇంకా పోలేదు అలా ఊదేరండి ఊదేసి గురవగాలు పడిపోతుండగా బామర్ది బామర్ది పట్టుకో అనుకుని వాళ్ళు తమ్ముడు గురువుగారి పడిపోయారు ఆ గురువుగారు పడుతుంటే ఇప్పుడు అమ్మాయి వాళ్ళు అమ్మాయి భూతం పట్టింది కదా మేడం వాళ్ళ అమ్మాయి వాళ్ళు తమ్ముడు ఆ టైం అంటే వచ్చేసి ఆ టైంలో వచ్చి ఉండేరు వచ్చేసరికి బా పట్టుకో మా గురువగాలు పడిపోతుంది దేనికన్నా అనేసరికి వాడు వెళ్ళి పట్టుకున్నాడు వాడు కూడా అలాగే సులా కోలిపోయి పడిపోయారు ఇద్దరంతా పడిపోయి చక్కడండి కానీ మినిమము ఈ పది నిమిషాలు కూడా కాలేదు ఇంకా చచ్చిపోయారు అది దేయం అనేది నమ్ము నమ్ముతున్నాం కూడా మేము ఎందుకు నమ్ముతారు అంటే మీరు అడవి బిడ్డలు కదా అడవి తల్లిని నమ్ముకొని ఉంటారు కదా మళ్ళీ ఇక్కడ దయ్యం భూతాలని నమ్మవలసిన పరిస్థితి ఎందుకు వస్తుంది మేడం అలాగే మేడం ఏం చేస్తాము అది మన ఏజెన్సీ సంప్రదాయం భూతం పట్టిందని చేస్తాం మేడం మామూలుగా డాక్టర్ల వైద్యం కన్నా భూత వైద్యాలవి మీకు ఇప్పుడు మేడం ఇటు డాక్టర్ దగ్గర చూసుకుంటాం ఇటు వైద్యం దగ్గర చేసుకుంటాం మేము ఏటు బాగా అవుతే అటు వెళ్తాం ఇటు ఇటు ఉంటాం అటు ఉంటాం మేడం మేము ఒక్క దగ్గర డాక్టర్ కానీ తర్వాత ఈ భూతం దగ్గరే మనం వా నాటు వ్యాధుల దగ్గరే ఉన్నాం కాకపోతే ఇటు చేయించుకుంటాము వాళ్ళు డాక్టర్ ఆఫీసులో వెళ్తాం మళ్ళీ తగ్గపోతాయి రెండు ఇప్పుడు నిన్న ఈ దయ్యం పట్టడం వల్ల ఈ వీళ్ళిద్దరూ చనిపోయారని నమ్మిన తర్వాత మీ ఊర్లో ఉన్నవాళ్ళు కానీ బయటికి వెళ్లకుండా పొలిమేర దాటకూడదని బయట ఉన్న వాళ్ళు మళ్ళీ మీ ఊర్లోకి రాకూడదని మీరందరూ పెద్దవాళ్ళందరూ నిర్ణయించుకున్నారా ఎలాగేదా మేడం ఇప్పుడు బయట తిరగడానికి భయం వేస్తుంది మేడం అసలు ఏ పని చేద్దామన్నా అసలు అవట్లేదు మాకు ఎందుకంటే బయట తిరిగితే ఏం జరుగుతుందని ఒక భయం నిన్నటి నుంచి పరిస్థితులు ఉండడంతో చిన్నపిల్లలు బయటికి వెళ్ళాలి అన్నా కూడా భయపడుతున్నారు పెద్దవాళ్ళు మహిళలు కూడా బయటికి వెళ్ళాలన్నా కూడా మరొకరు సాయం లేకుండా వెళ్ళే పరిస్థితులు లేవు ఖచ్చితంగా అడవి బిడ్డలం కాబట్టి ప్రకృతితో నిత్యం అమేకమై ఉంటాం కాబట్టి భూతాలు దెయ్యాలు కూడా ఉన్నాయని మేము నమ్ముతూ ఉంటాము ఎందుకంటే అది మా ఆచార వ్యవహారాల్లో మా పూజలు కానీ ఇవన్నీ కూడా ఒక నమ్మకం మీదే నడుస్తూ ఉన్నాయి ఎందుకంటే వీళ్ళంతా చెప్తున్నారు ఒకవేళ వాళ్ళు ఏదైనా జ జబ్బు చేసి ఇలా ప్రవర్తిస్తున్నారు అని ఆలోచించే టైం కూడా లేకుండా ఒకే రోజు ఒక పది పది నిమిషాల వ్యవధిలోనే వాళ్ళు అలా వింతగా ప్రవర్తించి చనిపోవడం అనేది ఖచ్చితంగా ఇది ఒక దయ్యం పనే ఆ దయ్యం పట్టే వాళ్ళు అలా వింతగా ప్రవర్తించారు వైద్యం చేసే అంత టైం కూడా ఇవ్వలేదు హాస్పిటల్కి తీసుకువెళ్ళేటంత టైం కూడా లేకపోవడం ఇద్దరు చనిపోవడం ఒక ఆమె ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసున్న ఒక మహిళ ఇరవై ఉన్న ఒక యువకుడు ఇద్దరూ ఒకే రోజు చనిపోవడంతో ఊరు ఊరంతా భయం గుప్పిట్లోనికి వెళ్ళిపోయింది పెద్దవాళ్ళతో మాట్లాడతాం దయాలను ఒక్క ఒక్కో ఒంటరిగా వెళ్ళినా ఏదో ఒక శబ్దం చేస్తారు శబ్ద శబ్దం చేసి ఆ ఊరి మీద పార్పమని పార్పు పార్పన్న శబ్దం వస్తుంది అన్నమాట దానికి మాటలు వినపడతాయి జీవాయిపై ఉంటుంది కదా అది ప్రాణం కొండదాండు ఉంటే అడవి అడవి రాజు అడవి రాజు కొండదాండుడు అది ఇంకొకటి ఎర ఎర్ర మావళి తెల్ల మావాలి అని అది మరీ డేంజర్ అన్నమాట ఏ తెల మావాలి ఇద్దరు ఇద్దరం మరీ కాంతి అనమాట మనుషులు చూస్తే ఒప్పుకోదాది పేర్లు అంటే అప్పుడు పెద్దలు ఇదో పెద్ద పెద్దలు చెప్పినారు కదా అల్లాడిది మనిషి మీద కలబడి తగిన తప్పు మనిషి అనిపోతున్నారు ఆగదు మరి అది మరీ కాంతి అన్నమాట అలాంటి జంతుల వా జంతులు భూత వైద్యం చేయడానికి వచ్చిన గురువు గారు కూడా చచ్చిపోయిన గురువు గారు చచ్చిపోయాడు అమ్మాయికి తమ్ముడు చచ్చిపోయాడు అమ్మాయికి మరి వెనకాల నుంచి పట్టి సాయం పట్టి తమ గురు చనిపోయాడు ఎనకాల జరిగింది గ్రామ దేవతల్ని ఎక్కువగా అడవి తల్లికి పూజలు చేస్తూ ఉంటారు కదా మామూలుగా దేవుడు మిగతా దేవుడు పటాలు అవి మీ ఇంట్లో చేస్తారు కానీ పీటీ వాళ్ళు చేస్తారు ఉంటాయని ఇవన్నీ మీరు నమ్ముతారు కింద మీద అయిపోతారు కదా దూప భయం దయం పెట్టినారు ఆట పాడిపో వైపు ఉంటారు అప్పుడు తెలిసిన గురుగారు ఇలా పట్టి చూస్తారు అనమాట ఇలాగా పట్టి చూస్తారు ఖచ్చితంగా పట్టి ఉన్నది మనసి ఇప్పుడు ఏదైనా మనకు నాకు బాగోలేదు అనుకోండి డాక్టర్లు ఇలా చేపట్టుకొని చూసి మనకి జ్వరం వచ్చిందో వాంతలు వస్తున్నాయి అంటారు ఇలా దయ్యం పట్టిన వాళ్ళకి వైద్యులు అలా పట్టి చూస్తారు అదే చెప్పేస్తారా వాళ్ళు చెప్పేస్తారు ఆధునిక సమాజానికి ఆధునిక వైద్యానికి దూరంగా ఉండే అడవి గ్రామాల్లో ఎక్కువగా భూతాలు దయ్యాలు ఉన్నాయి అవి మమ్మల్ని పాలిస్తున్నాయి అవి మమ్మల్ని కమాండ్ చేస్తున్నాయి వాటికి ఆగ్రహం వ్యక్తం వస్తే అంటే అవి అగ్రెసివ్ అయితే గనుక వాటికి ఏమైనా కోపం తెప్పించే పనులు లాంటివి జరిగితే ఖచ్చితంగా ఊర్ల మీద పడి మనుషులు ప్రాణాలు తీసేస్తాయి ఇలాంటివన్నీ కూడా వీళ్ళు చాలా బలంగా నమ్ముతూ ఉంటారు ఎందుకంటే సిటీ కల్చర్ దూరం కావచ్చు ఇప్పుడు మనం కొంతమందితో మాట్లాడించిన తర్వాత నేను ఇది చెప్తున్నాను వాళ్ళు చెప్తున్నారు హాస్పిటల్ చాలా దూర ప్రాంతాల్లో ఉంటాయి మేము అక్కడికి వెళ్ళేలోపే వింత వింత ప్రవర్తనలతో వాళ్ళు ఇమీడియట్గా క్షణాల వ్యవధిలో చనిపోతూ ఉంటే ఇది దయ్యం భూతం పని కాకపోతే ఇంకా ఏంటి అనేది వాళ్ళకు వాళ్ళే ప్రశ్నించుకుంటున్న సందర్భం